Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ రొటీన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి ట్యూస్డే రోజు మార్నింగ్ అండి. పాప సాటర్డే వెళ్ళింది కదా, Sunday and Monday two days కూడా నేను వీడియోస్ ఏం షూట్ చేయలేదు, కొంచెం బిజీగా ఉండి. సో ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ అనమాట ఇది. ఇంకా పాప అయితే ఆ రోజు ట్రైన్కి సిక్స్కు ఏమో ట్రైన్ వచ్చింది మళ్ళీ. సో ట్రైన్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా అప్పుడప్పుడు కాల్ చేసి మధ్య మధ్యలో మాట్లాడుతూనే ఉంటాను. అండ్ మాస్టర్ కూడా కాల్ చేసి ఇస్తూ ఉంటారనమాట పాప దగ్గర. ఎందుకంటే కొంచెం ఫస్ట్ టైం పంపించాము కాబట్టి డైలీ కూడా ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది కదా, మిస్ అవుతున్న ఫీలింగ్ కావచ్చు, లేకపోతే సార్ వాళ్ళకు కూడా ఏంటంటే ఫస్ట్ టైం వాళ్ళు తీసుకెళ్లారు కాబట్టి కొంచెం డైలీ కూడా పాప దగ్గర కాల్స్ చేయించడం, మాట్లాడించడం, అట్లా ఆ ఫీలింగ్ లేకుండా చేస్తూ ఉన్నారనమాట. ఇంకా యాక్చువల్లీ నిన్న పంపించేటప్పుడేమో నేను ఫుల్ హ్యాపీ హ్యాపీగా, ఇంకా పాప కూడా ఖుషి ఖుషిగా వెళ్ళిపోయింది. కానీ వెళ్ళిపోయిన తర్వాత ఆ లోటు తెలుస్తుందండి. ఇంట్లో ఒక నలుగురు ఉండి ఆ నలుగురంలో ఒకరు లేరంటే ఆ ఫీలింగ్, ఆ లోటు అనేది ఖచ్చితంగా, వెళ్త్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది ఇంట్లో. సో అట్లా ఎప్పుడు కూడా మాకు మేమే కదండి. సో మాకు మా పిల్లలు, మా పిల్లలకి మేము, అట్లా మేము నలుగురమే ఇంట్లో ఉండి అలవాటు అయిపోయి ప్రతిరోజు కూడాను. సో ఈరోజు సడన్గా ప్రియా మార్నింగ్ లేచేసరికి ప్రియా లేదు అంటే ఒక రకమైన కొంచెం దుఃఖం వచ్చిందనమాట లోపల. కాకపోతే ఏంటంటే నేను ఏడవనండి బయటకి, ఎందుకంటే ఒకరైతే నేను అనుకున్నాను, నేను అనుకున్న అట్లుగానే ఒకరైతే కామెంట్ పెట్టారనమాట, మీరు పెద్దమ్మాయి కావిడి పండగకి రాలేదని చెప్పేసి అంత తెగ ఫీల్ అయిపోయారు, మరి ఇప్పుడు వన్ వీక్ మీ అమ్మాయిని పంపిస్తున్నారు కదా చిన్న అమ్మాయిని, మరి ఇప్పుడు ఏడవలేదా, అప్పుడు వీడియో కోసం ఏడ్చారని చెప్పేసి. సో ఎంత చీప్గా మాట్లాడతారంటే కొంతమంది మనుషులైతే కావాలని హర్ట్ చేయాలని చూస్తూ ఉంటారనమాట, ఎక్కడైనా పాయింట్లో దొరుకుతారని చెప్పేసి. సో మనం దొరకడానికి దొంగలమైతే కాదు కదండి. ఆ రోజు సిచ్యువేషన్ ఏంటంటే మా అమ్మాయి టెన్త్ కాబట్టి సో తను ఇంకా ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇంకా తనను వదిలేసి మేము ఊరికి వెళ్తున్నాము, ఆ పండగ అంటే మా అమ్మాయికి ఇష్టము. సో ఆ ఫీలింగ్తో ఏడ్చాను. ఇంక ఇప్పుడు ఏడవలేదంటే నేను ఖచ్చితంగా ఏడుస్తాను, కానీ అది మా వారి ముందు ఇప్పుడు వీడియోలో కానీ లేకపోతే నేను డైరెక్ట్గా కానీ మా అమ్మాయి వెళ్తుందంటే మీ అందరికీ కూడా తెలుసు నాకు ప్రియా అంటే ఒక చెయ్యి కొంచెం ఎక్కువే ఇష్టం అనేసి. సో అట్లా ఇంకా తన కోసం నేను ఏడ్చాను అనుకోండి, మా వారు మళ్ళీ ఎప్పుడు కూడా తనని పంపించరనమాట బయట. ఎందుకంటే మా వారికి అర్థమైపోతుంది తను లేకుండా నేను ఉండలేకపోతున్నానని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంక నేను ఏడిచానంటే ఇంకా తన లైఫ్ కోసం తను వెళ్తుంది, తన ఫ్యాషన్ కోసం. అలాంటప్పుడు నేను ఏడ్చడం బాధపడడం చేస్తూ కనిపించానంటే మా వారు మళ్ళీ ఎప్పుడు పంపించరనమాట తనని. అందుకని చెప్పేసి నేను బాధను లోపలే పెట్టుకొని పైకి హ్యాపీగా నటిస్తూ ఉన్నానండి. అవన్నీ కూడా ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిదీ పాయింట్ దొరుకుతుందా, ఎక్కడో చోట పట్టుకుందామా అనే చూస్తుంటారనమాట కొంతమంది.
మేబీ వాళ్ళ ఇండ్ల పక్కన కూడా ఇలానే ఉంటారేమో, వాళ్ళకి వీళ్ళకి గొడవలు పెట్టడము, లేకపోతే ప్రతిదీ వాళ్ళ గురించి వీళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం ఇలా ఉంటారేమో. సో వాళ్ళ గురించి నాకు అనవసరం. ఫీలింగ్ ఉన్నా నేను బయటకు చూపించుకోను, మా వారు మళ్ళీ పంపించరనమాట తనని. సో అందుకని చెప్పేసి పిల్లలు ఎప్పుడు మన దగ్గరే ఉండరు, కొద్ది రోజులు మాత్రమే ఉంటారు. సో ఎవరైనా అంతే అండి, మన లైఫ్లో పర్మనెంట్గా ఉండరనమాట. సో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు, ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు వెళ్ళిపోతారు. సో వాటన్నిటి కోసం బాధ బాధ ఉన్నా చూపించుకునే స్టేజ్లో నేను లేనన్నమాట ప్రస్తుతానికి. ఇంకా అట్లనే మా అమ్మాయి విషయంలో కూడాను. సో తను నచ్చిన లైఫ్ అనమాట తనకి, తనకి ఎంతో ఇష్టమైన డ్యాన్స్, అందులోనూ ఒక మంచి కవర్ సాంగ్ షూట్ కోసం వెళ్ళింది. సో తొందరలోనే సాంగ్ కూడా ఒక మంచి ఫెస్టివల్ టైంలో రిలీజ్ అవబోతోంది. సో రిలీజ్ అయిన తర్వాత మీ అందరితో కూడా నేను షేర్ చేసుకుంటాను. సో మీరు అందరూ కూడా తప్పకుండా చూడండి అండ్ సపోర్ట్ చేయండి. సో మన పాప ఒకటే కాదులేండి, మన పాపతో పాటు చాలామంది ఉంటారనమాట. సో నిన్న వెళ్ళారు కదా సార్తో పాటు, సో ఆ పిల్లలు అందరూ అనమాట, గ్రూప్ సాంగ్ లాగా ఇది, ఓకేనా. సో అదండి. ఇంకా వీడియో టాపిక్లోకి వచ్చేస్తే, మార్నింగ్ ఇంకా నైట్ అంతా వర్షం పడింది కాబట్టి మార్నింగ్ లేచి ఇంకా ఇంటి ముందు అయితే చెత్తలు చేసుకొని ముగ్గు అయితే పెడుతూ ఉంటే ఇంకా ప్రియా అయితే వీడియో కాల్ చేసింది. అప్పుడు కరెక్ట్గా టైం సిక్స్ ట్వంటీ ఏమో అయ్యిందండి. అప్పటికే వాళ్ళు రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా కాస్ట్యూమ్స్ అంతా వేసుకొని సాంగ్ షూట్ కోసం అయితే వెళ్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ టైంలో వీడియో కాల్ అయితే చేసి మాట్లాడేసి తర్వాత ఇంకా వాళ్ళ నాన్న దగ్గర మాట్లాడమని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకెళ్ళి ఇచ్చాము. సో ఇంకా మేమంతా కూడా వీడియో కాల్లో పాపతో మాట్లాడేసిన తర్వాత ఇంకా నేను బయట అంతా కూడా తుడిచేసి కడిగి ముగ్గులు పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చానండి. ఇంకా నైట్ కొంచెం హెడేక్గా ఉన్నింది. సో దానివల్ల నేను కిచెన్ క్లీన్ చేయకుండా పడుకునేసాను. ఒక్కొక్క రోజు ఇలానే ఉంటుందిలేండి, ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఇలానే చేస్తానని ఏమి ఉండదన్నమాట నాకు. సో నాకు మూడుని బట్టి, నా మైండ్ ఆలోచన బట్టి ఈరోజు ఓపిక ఉంది అంటే అన్ని పనులు చేసేసి పడుకుంటాను. లేదు కొంచెం హెడేక్గాను లేకపోతే ఓపిక లేకుండాను అట్లా ఏదన్నా ఉందనిపిస్తే ఆ నైట్ అలానే వదిలేస్తాను. మార్నింగ్ లేచిన వెంటనే అంటే మామూలుగా లేచే టైం కంటే ఒక అరగంట ముందు లేచేస్తానమాట. ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఈరోజు వర్షం పడడం వల్ల బయట కొంచెం ఎక్కువ పని ఉన్నింది. సో ఆ పనంతా కూడా కంప్లీట్ చేసుకునేసరికి లేట్ అయిందనమాట. అంటే వర్షం పడిందంటే కొంచెం బురద ఎక్కువైపోతుంది అండ్ ఒక రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది కదా బయట అంతా కూడా నా మట్టికి. సో అందుకని చెప్పేసి ఇంకా అదంతా కొంచెం ఫెనాయిల్ అలాంటివి వేసి మంచిగా తుడిచి నీళ్ళేసి కడిగేసి దాని తర్వాత ముగ్గులు పెట్టేసి లోపలికి వచ్చేసరికి ఒక వన్ అవర్ పట్టిపోయింది. ఇంకా మళ్ళీ ఇక్కడ ఈ గిన్నెలన్నీ కూడా నైట్ అనమాట, ఇవి డిన్నర్ చేసినవి తిన్నవి, స్టవ్ పైన ఉన్న స్టాండ్స్ ఇవన్నీ కూడాను. సో మొత్తం కూడా కడిగేసేస్తూ ఉన్నాను. సో ఇంక వీటన్నిటిని కడిగేసి మళ్ళీ స్టవ్ అంతా కడిగి స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ నేను టిఫిన్కి అయితే పెట్టాలన్నమాట. మామూలుగా ఇన్ని సంవత్సరాల్లో కూడా మా అమ్మాయి పుట్టి దాదాపు పదమూడు సంవత్సరాలు పూర్తయిపోయింది. అయినా ఇంతవరకు ఎప్పుడు కూడా ఇన్ని డేస్ అనేది మామూలుగా హాలిడేస్ ఇస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అంటే పక్కనే కాబట్టి మేము కూడా మధ్య మధ్యలో వెళ్తూ ఉంటాము. మార్నింగ్ వెళ్తాం, వచ్చేస్తాం, ఈవినింగ్ వెళ్తాం, నైట్ నిద్రపోయి మరుసటి రోజు వచ్చేస్తాం, ఇలా ఉంటామన్నమాట. ఎప్పుడైనా, ఇప్పుడు కాదు, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వదిలినప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే రోజులు పెరిగే కొద్దీ, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ అఫెక్షన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి పిల్లల పైన. అండ్ వాళ్ళకు కూడా అఫెక్షన్స్ అనేది తెలుస్తాయి. అండ్ మన పైన కూడా, మన దీన్ని బట్టి వాళ్ళు కూడా మన పైన అఫెక్షన్స్ పెట్టుకుంటారు. సో అట్లా నేనైతే వాళ్ళకి నా కష్టాల్ని నా బాధల్ని చూపించుకొని ఎప్పుడు కూడాను చెప్తూ ఉంటాను. పరిస్థితులను బట్టి అర్థం చేసుకొని పోతూ ఉండాలి, మొండికేసుకోకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని చెప్పేసి. బట్ మా ప్రాబ్లమ్స్ని ఎప్పుడు కూడా వాళ్ళకి చూపించుకోమన్నమాట. ఏమున్నా నేను మా వారే తీసుకుంటాం ఆ ప్రాబ్లమ్స్ని. పిల్లల విషయంలో మాత్రము వాళ్ళకి ఏం కావాలన్నా మేము చూసుకుంటామన్నమాట. సో అట్లా పిల్లలు కూడా బాగా అర్థం చేసుకుంటారండి. కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత పిల్లలకి మెచ్యూరిటీ వస్తుంది. అండ్ అర్థం చేసుకోవడంతో పాటు కొంచెం ఎక్కువ ఫ్రీగా కూడా ఉంటారనమాట ఇలాంటి టైంలో. సో దానివల్ల కొంచెం ఎఫెక్షన్స్ ఎక్కువైపోవడం, వాళ్ళు లేకపోతే ఆ మిస్సింగ్ ఫీలింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. సో ఇంకట్లా ఒక డేలో దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే కాల్ చేసేవాళ్ళు అనమాట. సో మంచిగా మాట్లాడేదాన్ని నేను కూడా. అంటే మధ్య నేను డిస్టర్బ్ చెయ్యను, ఎందుకంటే వాళ్ళు ఒకవేళ షూట్లో ఉంటారేమో, లేకపోతే డ్యాన్స్ ప్రాక్టీస్లో ఉంటారేమో, అసలు ఏం చేస్తున్నారో తెలియకుండా మనం కాల్ చేసి డిస్టర్బ్ చేయలేము కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు చేస్తే అప్పుడు చేద్దాంలే అన్నట్టుగా ఉండిపోతాను. ఇంకా మాస్టర్ కానీ మేడం కానీ చేసిస్తూ ఉంటారనమాట. సో మంచిగా వీడియో కాల్స్లో, నార్మల్ కాల్స్లో రోజుకు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ మాట్లాడేస్తే పడుకునేదాన్ని. పాప కూడా మంచిగా కాల్ చేసి మాట్లాడేది. సో పిల్లలకి మనం ఒకటి అలవాటు చేయాలి, ఎక్కడైనా బయట పంపించినప్పుడు కానీ బయట ఉన్నప్పుడు కానీ పేరెంట్స్కి డైలీ కూడా కాల్ చేసి అమ్మ నాన్న ఇద్దరితో మాట్లాడడం అయితే అలవాటు చేయాలండి. సో అది ఇప్పటి నుంచి మనం చెప్పిస్తూ ఉంటేనే వాళ్ళు పెద్ద అయిన తర్వాత అలవాటు అవుతుంది. ఒకవేళ ఇన్ కేస్ కాలేజ్ కానీ హాస్టల్స్లో ఉండాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు కానీ బయట ఎక్కడైనా జాబ్స్ పరంగా వెళ్ళినప్పుడు కానీ పిల్లలకి ఏంటంటే ప్రతిరోజు కూడా ఒక టైమింగ్ ప్రకారం మనకి కాల్ చేయమని చెప్పి పెట్టాలి. అంటే ఇవన్నీ కూడా మంచి అలవాట్లు కదండి. పేరెంట్స్తో డైలీ కూడా బయట ఉన్నప్పుడు కాల్ చేసి మాట్లాడాలి, జరిగేటివన్నీ షేర్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం కదా. సో అట్లా అనమాట. ఇంకా నెక్స్ట్ నేను మొత్తం హౌస్ కూడా మాపింగ్ పెట్టుకున్నాను. ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి శుభ్రం చేసేసుకున్నాను అనమాట. పొద్దున్నే చేసేసాను ఇవన్నీ కూడాను. కొంచెం ఇల్లు కూడా మెస్సీ మెస్సీగా ఉండే, సో అందుకని చెప్పేసి మొత్తం ఇంకా కిచెన్ ఎలాగో క్లీన్ చేశాను కదా అని చెప్పేసి పనిలో పని ఇంకా హౌస్ మొత్తం కూడా శుభ్రం చేసి మాప్ పెట్టేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. చూసారు కదా ఇల్లంతా ఎంత నీట్గా ఉందో పొద్దు పొద్దున్నే. పొద్దు పొద్దున్నే అంటే ఒక సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో అనమాట. అప్పటికి ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. సో ఇంకా ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. నేను చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నా కిచెన్లో కొంచెం ఏదైనా ప్లాంట్స్ పెడదామని, బట్ అవి బ్రతకవేమో అని చెప్పేసి ఇంక ఉండిపోయాను. ఇంకా మార్ట్కి వెళ్తే సో అక్కడైతే ఇంక ఈ ప్లాంట్ తీసుకొచ్చాను. ఇది దూరం నుండి చూస్తే కొత్తిమీర వేసి పెట్టినట్లే ఉందన్నమాట, కానీ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది అది ఆర్టిఫిషియల్ ప్లాంట్ అని చెప్పేసి. సో ఏదో ఒకటి గ్రీనరీగా బాగుంటుందని చెప్పేసి ఇంకా కిచెన్లో పెట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా కొంచెం పెద్ద చెట్టు పెట్టుకొని ఉంటే బాగుండేది రియల్ ప్లాంట్ లాగా, బట్ ఇది కొత్తిమీర గ్లాస్లో వేసి పెడితే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట.
సో ఇంకా ఇంట్లో పనంతా అయిపోయిందండి. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలన్నీ కూడా వాష్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చి ఆరేసేసాను అనమాట. చూసారు కదా ఎన్ని బట్టలు ఉన్నాయో. సో మొత్తం కమ్మీలు మొత్తం నింపేశాను అనమాట. ఇంకా బట్టల పని అయితే అయిపోయింది. అప్పటికే ఎండ వస్తూ ఉన్నింది. ఇంకా మళ్ళీ ఎక్కడ వర్షం వచ్చేస్తుందో అనేసి పొద్దున్నే టక్ టక్ అని ఉతికేసి అయితే తీసుకెళ్ళి ఆరేసేసాను. ఇంకా బట్టలు ఆరేసేసి కిందికి రాగానే కొంచెం కాఫీ కలుపుకుంటూ ఉన్నా. ఇన్ని పనులు చేశాను పొద్దున్న లేచినప్పటి నుంచి. ఇంకా స్ట్రాంగ్గా టీయో కాఫీయో తాకపోతే ఎలా చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి కాఫీ తాగుతున్నా. టీ అయితే కొంచెం టీ తాగేదే అలవాటు అయిపోయిందంటే కొంచెం టీ తాగకపోతే తల తిరుగుతూ ఉన్నట్లు, లేకపోతే ఎక్కువ టీ తాగేస్తే తల తిప్పడం ఇలా అయిపోతూ ఉంది. అందుకని చెప్పేసి నేను కాఫీకి అడిక్ట్ అయ్యాను. రోజు కూడా తాగను, ఎప్పుడైనా హెడేక్ అనిపించినప్పుడు లేదా ఇట్లా ఎక్కువ పనులు చేసినప్పుడు, వర్షాలు పడినప్పుడు, ఇలాంటప్పుడు తాగాలనిపిస్తేనే తాగుతాను. ఇంక సాల్ట్ బిస్కెట్స్ అంటే ఉస్మానియా బిస్కెట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెం ఎక్కువ కాఫీ కలుపుకున్నా ఈరోజు, ఆ బిస్కెట్స్ వేసుకొని తినేద్దామని. టిఫిన్ తినే ఆలోచన అయితే లేదు, ఆకలి వేయలేదన్నమాట నాకు ఆ రోజు ఎందుకు, అందుకని చెప్పేసి ఇంకా టిఫిన్ స్కిప్ చేసేసి బిస్కెట్స్ అలాగే కాఫీ అయితే ఇంకా తీసుకుంటున్నా ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే. ఇంకా లంచ్ కూడాను పెద్దమ్మాయికి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి కొంచెం తొందరగానే ప్రిపేర్ చేసేస్తాను కదా, అట్లా ఒక ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి తినేద్దాంలే ఒకసారిగా లంచ్ బ్రేక్ఫాస్ట్ మొత్తం అనేసి నేనైతే ఇంకా వీటితోటైతే ఇంకా కంప్లీట్ చేసుకున్నాను. సో ఇంకా ఉస్మానియా బిస్కెట్స్ టీలోకి చాలా బాగుంటాయి, బట్ నేను టీ స్కిప్ చేస్తున్నాను కాబట్టి ఇంకా కాఫీలో అయితే తింటున్నా. కాఫీ కూడా బెల్లం కాఫీ అండి. సో టీ అయినా కాఫీ అయినా బెల్లమే యూజ్ చేస్తున్నాను నేనైతే రీసెంట్ టైమ్స్లో. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే స్టార్ట్ చేసేసాను ఇక్కడ. సో మధ్యాహ్నం లంచ్ అయితే నేను మార్నింగే పెట్టేశాను లేండి. ఇంకా పనులన్నీ కూడా తొందరగానే అయిపోయింది నాకు. ఎయిట్ థర్టీ నైన్కి అంతా అన్ని పనులు అయిపోయింది. ఇంకా వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ పెట్టేశాను. సో ఈ రోజు లంచ్ వచ్చేసరికి మా ఇంట్లో egg curry చేసి రైస్ అయితే చేస్తున్నానండి. egg curry కూడాను నార్మల్గా బాయిల్ ఎగ్స్ వేసి కాకుండా ఎగ్స్ అయితే కొట్టి అలానే వేసేసి చేస్తానన్నమాట. సో ఇంతకుముందు కూడా చూపించాను మీకు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ మనకి ఎగ్ కూడా మంచిగా రైస్లో కలుపుకొని తినడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. వన్స్ ఒకసారి ట్రై చేయండి నచ్చితే మీరు కూడా. ఇంకా ఈ egg curry ప్రాసెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. ముందుగా అయితే కొంచెం ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం ఆవాలు, పట్టా లవంగాలు వేసుకోవాలి. దాని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని అవి బాగా వేగిన తర్వాత సో అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు ఒక రెండు మూడు టొమాటోలు అనమాట. సో వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టొమాటో కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేదాకా మరిగించుకోవాలి. సో దాని తర్వాత దాంట్లోకి ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా ఈ మూడు కూడా వేసేసుకొని బాగా కాసేపట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. దాని తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకోవాలండి. సో నేనైతే మధ్యాహ్నంకి నైట్కి సరిపడా మా ముగ్గురికైతే చేసేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను. సో మీరు తక్కువగా చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ వైజ్ తగ్గించుకోండి. ఇంక ఈ విధంగా వాటర్ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనము ఎగ్స్ అనేది కొట్టి వేసుకోవాలన్నమాట.
ఇట్లా ఎగ్స్ కొట్టి వేసుకునేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఇవన్నీ కొట్టి వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు అది టచ్ చేయకుండా, అంటే మనం ఫిష్ చేసేటప్పుడు ఫిష్ని ఎట్లయితే కదిలించకుండా వదిలేస్తామో అదేలాగా ఎక్కువ కలపకుండా వదిలేసేయాలి. ఇంకా ఈ ఎగ్ అంతా కూడా బాగా దగ్గర పడేదాకా మనం కలపకూడదండి. సో ఒక పది నిమిషాలు అలానే వదిలేసి పది నిమిషాల తర్వాత గరిటెతోటి అలా తిరగ తిప్పుకున్నామంటే సరిపోతుంది. సో అడుగు మాడకుండా మనం చూసుకోవాలన్నమాట. So medium flame high flame adjust చేసుకుంటూ అయితే చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతుందో. కొంతమంది ఇలా చేసినప్పుడు ఆ ఎగ్ అంతా స్మాష్ అయిపోతుంది అని చెప్తూ ఉంటారు. సో మనము ఎగ్ వేసిన వెంటనే కలపకుండా ఒక పది నిమిషాల తర్వాత ఈ విధంగా చూడండి. సో ఎలా కలపాలో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం ఫిష్ని ఎలాగైతే ఎక్కువగా కల కదపకుండా ఇట్లా స్మూత్గా అయితే కలుపుతామో అదే విధంగానే వీటిని కూడా అనమాట. మనం ఎక్కువ కదిపే కొద్దీ అవి మొత్తం చెదిరిపోతుంది. కాబట్టి అడుగు పట్టకుండా నీట్గా ఇట్లా వాటిని కొంచెం తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా చూసారు కదా, ఇంకొక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి అట్ట కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ అట్లా వదిలేసిన తర్వాత స్టవ్ ఆపేసుకున్నామంటే egg curry రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. అండ్ ఎవరైనా తెలియకపోతే వన్స్ ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మెయిన్గా రైస్లోకి, పరోటాలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. పరోటాకైతే ఇంకా అదిరిపోతుంది. సో మీకు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా పెద్దమ్మాయికి బాక్స్కి అయితే వేసి ఇచ్చేస్తున్నా. ఇంకా అలవాట్లో పొరపాటు డైలీ కూడా ఇద్దరికి వేసి వేసి అలవాటు అయిపోయి ఈరోజు కూడా రెండు క్యారీలకి వేసేసాను అనమాట ఇద్దరు పిల్లలకి అని చెప్పేసి. మళ్ళీ టక్కన గుర్తొచ్చింది, అరే ప్రియా లేదు కదా అని చెప్పేసి మళ్ళీ బాంధవ్యకు మాత్రం వేసి పంపించేశాను. పంపించేసిన తర్వాత నేను కూడా కొంచెం ఎర్లీగానే తినేస్తూ ఉన్నా. ఒక ట్వెల్వ్ ఫార్టీ ఆ టైం అయిందిలేండి, నేను కూడా తినేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినలేదు కాబట్టి సో అందుకని చెప్పేసి ఇంకా తింటున్నా. చూసారు కదండి, వేడి వేడి రైస్లోకి ఈ విధంగా egg curry చేసుకొని తింటే మాత్రం మాటలు ఉండవన్నమాట. టేస్ట్ వైజ్ అయితే అద్దరిపోవాల్సిందే, అంత బాగుంటుంది. ఇంకా ఎగ్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. అండ్ ఈ విధంగా చేసుకొని తింటే మనం బాయిల్ ఎగ్స్ వేసుకున్నామంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదే ఇలా చేసుకున్నామంటే కర్రీ మొత్తం కూడా ఎగ్ ఫ్లేవర్ తోటి అండ్ ఇట్లా రైస్లో కలుపుకొని తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఆ రోజు మధ్యాహ్నం కడుపు నిండా తినేసాను. మామూలుగా లిమిట్గా తింటాను అనమాట, ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా తింటాను, ఇంకొక థర్టీ పర్సెంట్ కాసేపు ఆగి వాటర్ తీసుకుంటాను. కానీ ఈరోజు మార్నింగ్ తినలేదు, ప్లస్ దాంతోపాటు ఈ ఇంత మంచి టేస్టీగా కర్రీ చేసుకున్న తర్వాత ఇంకా ఫుల్గా తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. సో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ తినేసాను అనమాట ఆ రోజు. నాకు ఏదైనా బాగా నచ్చిన కర్రీ అంటే ఖచ్చితంగా ఆ రోజు ఫుల్గా తినేస్తాను. మళ్ళీ ఒకవేళ నైట్ ఆకలేస్తే తింటాను, లేదనుకుంటే స్కిప్ చేసేస్తాను అనమాట. సో అలా ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు, అందుకే మంచిగా తింటూ ఉన్నాను నేనైతేను. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి.